ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, హిందూమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి రాజు దంపతులు, విఎం మంజర్, అదేవిధంగా కోట్రు శ్రీనివాసరావు గారు, రజనీ గారు దంపతులు కొత్త కారాయగూడెం, పగడాల నరసింహరావు గారు, రాజరాజేశ్వరి దంపతులు, నర్సింగ్ సూపరింటెండెంట్ కమ్మవారు, కొంగర విష్ణువర్ధన్ లలిత దంపతులు, జై Kamakshi cloth store, Tiruvuru road, VM Manjar, Vanga Manisha doctor Swamy గారు, నాగమణి గారి పుత్రికకు డిఎస్సిలో క్వాలిఫై అయి టీచర్ ఉద్యోగం వచ్చిన సందర్భంగా గోదా తనుజ పుట్టినరోజు సందర్భంగా వారి తాత అమ్మమ్మలు కొల్లి రామారావు గారు, పుష్పవతి దంపతులు కొత్త కొరాయగూడెం వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నిత్య బాబావారి పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు ప్రతిరోజు నిత్య అన్నదాన, నిత్య బాబావారి నైవేద్యదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, Tiruvuru road, RTC complex, VM Manjar. ప్రతిరోజు ప్రతి గురువారం బాబావారికి రథయాత్రలో ప్రసాద వితరణ, కోమలి స్వీట్స్ విఎం మంజర్. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ తలుపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. అన్నదానంలో ప్రసాదదాత సాయి మణికంఠ స్వీట్స్ విఎం మంజర్. ఈరోజు అన్నదానంలో కూరగాయలు ఇచ్చిన వారు పి నరసింహారావు గారు, స్టేట్ బ్యాంక్ దగ్గర కూరగాయల మార్కెట్, కొత్తగూడెం రోడ్, విఎం మంజర్. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. అమ్మవారి దేవి నవరాత్రుల సందర్భంగా ఈ రోజు నుండి 12వ తారీఖు వరకు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు అమ్మవారికి విశేష ఘనంగా జరుగుతున్నవి. కావున ప్రతి ఒక్కరు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు తీసుకొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని భోంచేయండి.